Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము పద్మావతి శారీస్ అండి. పద్మావతి శారీస్లో ఎప్పుడు కూడా మనం శారీస్ చూస్తుంటాం కదా, స్పెషల్గా ఈ రోజు అయితే లెహంగాస్ అయితే చూపించడం జరుగుతుంది. మన షాప్ అడ్రస్ అయితే ఫస్ట్ చెప్తాను. శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది షాప్, షాప్ నెంబర్ 12. ఇప్పుడైతే లెహంగాస్ చూపిస్తాను అండ్ రీజనబుల్ ప్రైస్ అండి. టోటల్గా డిస్కౌంట్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. మనకి టోటల్గా బాందిని డిజైన్ అయితే వచ్చేసిందండి. లెహంగా మొత్తం కూడా బాందిని డిజైన్ అయితే వచ్చేసింది. సెమీ స్టిచ్డ్ లెహంగా అయితే ఉంటుంది. క్రష్ టైప్ అయితే వచ్చేసింది. ఇప్పుడు క్రష్డ్ బాగా యూజ్ చేస్తున్నారు కాబట్టి క్రష్ టైప్ అయితే ఉంది. చాలా బాగుంది. గ్రీన్ కలర్లో అయితే వచ్చేసిందండి. టోటల్గా గ్రీన్ కలర్. మనకి బాటంలో చూసుకుంటే బార్డర్ కూడా చాలా పెద్దగా అయితే ఇచ్చేసారు. నీట్గా ఉందండి. వైట్ బాందిని ప్రింట్ వచ్చింది కాబట్టి చాలా బాగా అయితే కనిపిస్తుంది. లోపల లైనింగ్ కూడా వచ్చేస్తుంది. సెమీ స్టిచ్ లెహంగా అండి ఇది. బ్లౌజ్ పీస్ చూసినట్లయితే బ్లౌజ్ పీస్ అయితే మీకు లోపల అటాచ్ చేసి అయితే ఇచ్చేస్తారు. ఇలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. మీరు ఎలాగైనా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసి వచ్చేస్తుంది. నెక్స్ట్ దుప్పటా అయితే చూసేద్దాం. దుప్పటాకి టోటల్గా పటోలా డిజైన్ అనేది ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. చూడండి ఎంత బాగుందో. టజల్స్ కూడా వచ్చేసాయి. టూ సైడ్స్ కూడా టజల్స్ అయితే ఉంటాయండి. మనకి బాటంలో కొంచెం గ్రీన్ కలర్, మనకి బాటిల్ గ్రీన్ కలర్ లో ఇచ్చేసారు కదా, అదే కలర్ లో దుప్పటా అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్ లో ప్రైస్ వచ్చేసి 1500. కాకపోతే ఈ రోజు ప్రైస్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1150 రూపీస్, 1150 రూపాయలకే వచ్చేస్తుంది. వెంట వెంటనే కొంచెమే స్టాక్ ఉంది కాబట్టి వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎవరికైనా కావాలి అంటే పర్టికులర్ కలర్ని మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ కూడా చేయడం జరుగుతుంది. లేదా షాప్కి విజిట్ చేసినా కూడా ఇచ్చేస్తాం. 1150 రూపీస్ అండి. ఆన్లైన్లో బై చేసుకున్న వాళ్ళకి షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లో కలర్స్ అయితే 2 కలర్స్ ఓన్లీ ఉన్నాయండి. ఇది ఫస్ట్ గ్రీన్, నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్. టోటల్ మనకి పైన వచ్చేసి ఈ కలర్ అయితే వచ్చేసింది. కొంచెం డిఫరెంట్గా ఉంది. బ్రిక్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అయితే వచ్చేసింది. చాక్లెట్ కాఫీ కలర్లో bottom. 2 colours, only 2 colours ఉన్నాయి. సేమ్ బాటమ్ కలర్లో ఏదైతే ఉందో దాని కలర్ తోటే మనకి దుప్పటా వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ మోడల్స్ కూడా ఉన్నాయి, ఆ మోడల్స్ కూడా చూసేద్దాం. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా క్రష్డ్ ప్యాటర్నే వస్తుంది మనకి.
మంచి baby pink colour, pink colour and dark pink colour, అన్ని కలర్స్ ఉంటాయి అన్నమాట. ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కౌ డిజైన్ ఇప్పుడు trending లో ఉన్న కౌ డిజైన్ ఉంటుంది. అలాగే ఇక్కడ బార్డర్ విషయానికి వస్తే చిన్న బార్డర్ ఇచ్చి పైన ఫ్లవర్స్ ఇచ్చేసారండి. మనకి టోటల్గా ఫ్లవర్స్తో ఇవ్వడం జరిగింది. Pink and green colour లీవ్స్తో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కలర్స్ చూసుకున్నట్లయితే షేడ్స్ వైజ్గా ఇచ్చేసారు. కొంచెం లైట్ అండ్ డార్క్, ఇంకో డిఫరెంట్ కాంట్రాస్ట్ కలర్ కూడా ఇచ్చేసారు. 3 షేడ్స్లో ఉంది టోటల్గా. ఇది కూడా సెమీ స్టిచ్డ్, లోపల లైనింగ్ కూడా ఉంటుంది. మనకి బ్లౌజ్ పీస్ కూడా లోపలనే ఇచ్చేసారండి. కౌ డిజైన్తో వచ్చేసింది. కాంట్రాస్ట్ కలర్లో బ్లూ కలర్లో అయితే ఇచ్చేసారు దీనికి. దీని ప్రైస్ కూడా సేమ్ అండి, 1150 రూపీస్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ అయితే చూపిస్తాను. దుపట్టా వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. సేమ్ మనకి ఇంతకుముందు ఎలాగైతే చూసామో చాలా బాగుంది దుపట్టా చూడండి. టోటల్గా కౌ డిజైన్ అనేది వచ్చేసింది. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. టజల్స్ కూడా వచ్చేసాయండి. 2 సైడ్స్ కూడా టజల్స్ వచ్చేసాయి. చాలా బాగుంది. మొత్తం కూడా మనకి కౌ డిజైన్ అనేది వచ్చేసింది. సైడ్స్కి లాస్ట్లో మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేస్తారు. దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి. పైన వచ్చేసి మనకి ఇది రెడ్ కలర్, రెడ్ కలర్లోనే లైట్ కలర్ అయితే ఇచ్చేసారు. Green colour bottom side green colour వచ్చేసింది. సేమ్ 3 కలర్స్ కలిపి ఇంతకుముందు చూసాం కదా, ఈ ప్యాటర్న్లోనే దుపట్టా వచ్చేసిందండి టోటల్గా. ఇది వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్ కిందకి వచ్చేసింది. మనకి లెమన్ ఎల్లో కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లో అయితే వచ్చేసింది. ఇది కూడా 3 షేడ్స్లో ఉంది. కొంచెం లైట్ షేడ్లో మన క్రీమ్ కలర్లో అయితే పైన వచ్చేస్తుంది. ఇది గ్రీన్ అండి. గ్రీన్ మనకి బ్లూ కలర్ ఉంటుంది కదా, నావీ బ్లూ కలర్, ఆ కలర్లో వచ్చేసి క్రీమ్ కలర్లో పైన వచ్చేసింది. మీకు వీడియో కాల్ కావాలి అంటే కూడా చేసుకోవచ్చు అండి, చూపిస్తాము కలర్స్ ఏమన్నా చూపించడానికి. దీంట్లో వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయండి అంతే. Same price just 1150 rupees, 1150 రూపాయలకి. ఇది వచ్చేసి నెక్స్ట్ ప్యాటర్న్ అండి. టోటల్గా పటోలా డిజైన్ అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అని చెప్పొచ్చు అండి. ఇప్పుడు చూపించిన అన్ని కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. లెహంగా ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ గా ఉంటుంది అండ్ క్రష్డ్ అండి. ఇప్పుడు చూపించిన అన్ని కూడా క్రష్డే. ఇది వచ్చేసి టోటల్ గా ఇలా వచ్చేసింది. పటోలా డిజైన్ అనేది వచ్చేసింది. చాలా బాగుంది. ఆక్వా బ్లూ ఉంటుంది కదా, ఆక్వా బ్లూ కలర్, ఆ కలర్ లో అయితే వచ్చేసింది. దానిపైన pink colour and yellow colour తో ఇవ్వడం జరిగింది. చాలా గ్రాండ్ గా కనిపిస్తుందండి. కింద బార్డర్ చూడండి పెద్దగా ఇచ్చేసారు, చాలా బాగుంది.
దీనికి పళ్ళు కూడా చాలా గ్రాండ్గా అయితే ఇచ్చేసారు. దీనికి దుప్పటా చూడండి, చాలా గ్రాండ్గా అయితే ఇచ్చేసారండి. మనకి పింక్ కలర్లో అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. దీని కాస్ట్ కూడా 1150 రూపీస్ అండి ఓన్లీ, అంతే. దీంట్లో బ్లౌజ్ పీస్ చూపిస్తాను. దీనికి కూడా లైనింగ్ అయితే ఉంటుంది. మనకి కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజ్ పీస్ కూడా వచ్చేసింది. చిన్న చిన్న ప్రింట్తో అయితే ఇచ్చేసారు. స్లీవ్స్ పార్ట్కి బార్డర్ కూడా ఉంది. చాలా బాగుందండి. 1150 రూపీస్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ చూసేద్దాము.
సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారా?
అవునండి, సింగిల్ పీస్ కూడా కొరియర్ అయితే ఉంటుంది. ఎక్కడికైనా ఇండియాలో ఎక్కడికైనా సరే సింగిల్ పీస్ కొరియర్ ఉంటుంది. కాకపోతే షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, pink and green colour combination. దీనికి దుప్పటా గ్రీన్ కలర్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి pink colour and orange colour అండి. కాంట్రాస్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్, చాలా బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ గ్రీన్ అండి, చాలా బాగుంది. గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంట్రాస్ట్ కలర్.